నమస్కారం అండి. Warangal TRI-CITIES PROPERTIESకి స్వాగతం. నేను మీ బాబురావు. ఈరోజు మడికొండలో ఒక మంచి సాయి బృందావన్ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ అభివృద్ధికి మారుపేరు అనిపిస్తుంది. దాదాపుగా లేఅవుట్లో అన్ని నూతన గృహాల నిర్మాణాలే జరుగుతున్నాయి. ఇందులో మనం ఒక నార్త్ ఫేస్ ఇల్లు, నూట అరవై ఐదు గజాలు గల ఇళ్లను ఇక్కడ షూట్ చేయడానికి, మీకు పరిచయం చేయడానికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ గేటు, ఇది నూట అరవై ఐదు గజాల ఇల్లు అండి. ఇందులోకి ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇలా చక్కగా నిర్మాణం జరిగింది. ఇదంతా డెవలప్మెంట్ ఏరియా ఇది. ఒక హైదరాబాద్ రోడ్డు, మడికొండ నుండి హైదరాబాద్ రోడ్డుకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ నూతన గృహాలు. వీటిని ఒకసారి లోపలికి వెళ్ళి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఇది మెయిన్ గేట్ ఇది. ఇందులో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఈశాన్యంలో ఒక పంపు, వాటర్ పంపు ఉంది. ఇది బోర్. దీని నుంచి ఇక్కడ నీళ్ళకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇక్కడ ప్లాంటేషన్ చెప్పుకో చెట్లు పెట్టుకోవడానికి కూడా చిన్నగా ఒక స్థలాన్ని ఇవ్వడం జరిగింది ఒకటి. తర్వాత ఎదురుగా మంచి చక్కటి బిల్డింగ్ ఒకటి, ఎదురుగా చక్కటి బిల్డింగ్. ఈ నుంచి మెట్లు, ఇది పైకి వెళ్ళడానికి మెట్లు. అది ముందు ఇక్కడ ఒక చిన్న ఓ బయట బాత్రూమ్లు ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు డోర్, మెయిన్ డోర్, ఇది టేకు కర్రతోటే చేయడం జరిగింది. మంచి డిజైన్, చక్కటి డిజైన్ తోటి ఈ డోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇది హాల్. ఇది హాల్. మనం ఒకటి కర్టెన్ ఇక్కడ వేసుకోదలుచుకుంటే ఇక్కడ సిట్అవుట్ ఏరియా ఉంటుంది మంచిగా. ఎవరైనా వచ్చినా, గెస్ట్లు వచ్చినా కూడా, బంధువులు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా కూడా ఇక్కడ ఎంజాయ్ చేసుకునేటువంటి, ఇక్కడ కూర్చోవడానికి అవకాశం ఉంది. ఇది మనకు టీవీ ఏరియా. ఇది టీవీ ఏరియాలో ఇక్కడ నుండి మనం సోఫా సెట్లు కానీ అవి చేసుకోవడానికి ఇక్కడ చక్కటి ప్లేసును ఇవ్వడం జరిగింది. మళ్ళీ టీవీ స్టాండ్ కూడా ఒక టీవీ ప్లేస్ ఇక్కడ వస్తుంది ఏమైనా పెట్టుకోవడానికి. మళ్ళీ ఇక్కడ డెకోలం ఇట్లా ఏదైనా అగో ఇక్కడ టీవీది. ఇక్కడ ఇక్కడ బయటికి వెళ్ళి చూద్దాం. ఇది ఈస్ట్ది, ఇటు ఈస్ట్ ఫేస్ది. ఇది ఈస్ట్ ఫేస్ డోర్ ఇది. ఇక్కడ కూడా మనం దగ్గర దగ్గర రెండున్నర ఫీట్ల స్థలాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇది ఇది కూడా టేకు దర్వాజనే, ఇది కూడా టేకు డోర్సే ఇవ్వడం జరిగింది.
తర్వాత ఇక్కడ టీవీ ఇక్కడ చె- పెట్టినట్టయితే ఇక్కడ కబ్బోర్డ్స్, ఏదైనా డిజైన్ కబ్బోర్డ్స్ పెట్టుకొని ఏదైనా డిజైన్గా మన ప్లాంట్స్ ఇట్లా పెట్టుకోవడానికి కానీ డిజైన్ కానీ పెట్టుకోవడానికి జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దామా? లేదు, పూజా గదిలోకి వెళ్దాం. ఇది పూజా గది. చక్కటి మంచి వైట్ బండలు, టైల్స్ కూడా వేయడం జరిగింది. ఇగో ఇది పూజా గది, సరిపోయేంత ఉంది. దాదాపు ఆ, మూడు ఇంటూ నాలుగు. ఇది కిచెన్. గ్రానైట్, చక్కటి గ్రానైట్ తోటి కిచెన్ కూడా వేయడం జరిగింది. అన్నీ మనం కబ్బోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం ప్రతి వస్తువును దాచిపెట్టుకునే అవకాశం అయితే ఉంది. ఇది బ్యాక్ డోర్. ఇది బ్యాక్ డోరు. వెనుక కూడా రెండున్నర ఫీట్ల స్థలాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి చుట్టూ కూడా స్థలాన్ని వదిలిపెట్టడం జరిగింది ఇక్కడ. ఇది ఒకటి. తర్వాత మనం ఇగో అది లో రూఫ్ ఉంది వెనుక. వంటగదిలో ఒక లో రూఫ్ కూడా ఉంది. ఏదైనా సామాన్ పెట్టుకోవడానికి కానీ వంట సామాన్ పెట్టుకోవడానికి లో రూఫ్ కూడా ఉంది. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో బీరువా స్టాండ్ ఒకటి ఉంది ఇక్కడ. బీరువా స్టాండ్ మనం కబోర్డ్ చేసుకునేటంటే మాత్రం మొత్తం నీట్గా పెట్టుకోవడానికి ఈ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి సామాన్లు కూడా మనం పెట్టుకోవడం కొరకు సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్, దీనికి ఉన్న అటాచ్ బాత్రూమ్. ఇంకా బేస్ బేసిన్ మాత్రం ఫిట్ చేయలేదు ఇంకా. మనం ఎవరైనా తీసుకుంటారంటే వేస్ట్ ఖరాబ్ చేస్తారో ఉద్దేశంతో ఇంకా చేయలేదు. ఇప్పుడు రెడీ టు ఆక్యుపై దాదాపుగా. మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇందులో కూడా యాక్సిమం కబ్బోర్డ్స్ కొరకు ఈ సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. కబ్బోర్డ్స్ కొరకే సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. అది బై దీనికి ఇండియన్ బేసిన్ పెట్టారు. ఇది ఇందులో ఈ బాత్రూమ్, ఇది అటాచ్ బాత్రూమ్. ఇది ఇండియన్ బేస్ బేస్ మీకు పెట్టారు. ఉం? ఇది ఓకే. సీలింగ్ కూడా అయిపోయింది. మనం లైటింగ్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ, బయట కూడా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి. ఇంకొకటి ఏంటంటే హాలు, డీసెంట్ ఎల్ షేప్లో హాలు చాలా విశాలంగానే ఉంది. ఇది నూట అరవై ఐదు గజాల స్థలంలో నిర్మాణం అనేది జరిగింది. ఆ పక్క రెండున్నర ఫీట్లు జరిగింది. చుట్టూ కూడా స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మనం పైకి ఒక్కసారి వెళ్దాం. దీన్ని మెట్ల ద్వారా పైకి వెళ్దాం.
దీని వ్యూ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒక మిర్రర్ను, ఒక అద్దాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇది పైకి అన్ని గ్రానైట్ తోటే స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్రానైట్తో స్టెప్స్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం ఇది వ్యూ చూడండి ఒక్కసారి. ఈ విధంగా వ్యూ ఉంటుంది. మొత్తానికి అన్ని కన్స్ట్రక్షన్ నూతన బిల్డింగ్స్ మొత్తం కూడా. ఈ వ్యూ దాదాపు ఇక్కడ రామం స్కూల్ దగ్గర ఉంటుంది, తాళ్ళ పద్మావతి కాలేజ్ కూడా దగ్గర ఉంటుంది. ఇది చక్కగా అన్ని కొత్త కొత్త బిల్డింగ్స్ ఇక్కడ నిర్మాణం అవుతున్నాయి. ఇక్కడ వెస్ట్ సిటీకి దగ్గర ఉంటుంది, హైదరాబాద్ హైవేకి దగ్గర ఉంటుంది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ యార్డ్స్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు కట్టడం జరిగింది. అందులో ఒక రెండు వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. సెవెంటీ టూ ల్యాక్స్, డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఏమైనా మీరు మీరు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇది చూడండి, ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఇలా ఎదురుగున్నది ఫార్టీ ఫీట్ రోడ్డు. మనం చెట్టు పెట్టుకోవడానికి కూడా ఇలా ఒక ప్లాట్ఫారం కూడా ఇవ్వడం జరిగింది. ఒక కొత్త బిల్డింగ్, అక్కడ అన్ని బిల్డింగ్, అన్ని బిల్డింగ్స్ కొత్తగా నూతనంగా ఇది ఆ, విధానాలు కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా కాల్ చేసినట్లయితే మీకు సరైన రేటుకు నేను మాట్లాడి ఇప్పించగలుగుతాను. నేను మీ బాబుగుణం.